హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు గోధుమ పిండితో పూరీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా మనం చేసిన ప్రతి పూరి పొంగాలంటే ఏం చేయాలో చూపిస్తాను. పూరీలు కనుక ఇలా చేస్తే అసలు కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోలేదు, అవి చాలా బాగుంటాయి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకుని మొత్తం పిండిలో అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత వాటర్ తీసుకుని కొంచెం కొంచెం కింద వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇది పిండిని గట్టిగా కలుపుకోవడం వల్ల పూరీలన్నీ ఉబ్బి ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయి. ఇలా పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని మనం పూరీని చేసుకోవాలి. పూరి ఎప్పుడు చిన్న సైజులోనే చేసుకోవాలి. మన బాండీకి తగ్గట్టుగా చేసుకోండి.
పూరీని ఎప్పుడూ కూడా రౌండ్గానే చేసుకోవాలి. అలా చేసుకుంటే బాగా ఉబ్బుతాయి. ఒకవేళ మనకి రౌండ్గా రావట్లేదు అనుకుంటే ఇలా చేసేసుకుని క్యాప్ ఏదైనా తీసుకుని దాన్ని ప్రెస్ చేస్తే మనకు రౌండ్ షేప్లో వస్తుంది. ఇలా ఎక్సెస్గా ఉన్న పిండి అంతని రబ్ చేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పూరిని దాంట్లో వేసుకోండి. అలాగే హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే పూరీ సరిగ్గా పొంగవు. చూడండి ఎలా పొంగుతుందో. ఒక పక్క బాగా పొంగిన తర్వాత మళ్ళీ వేరే వైపు తిప్పుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక మాత్రమే వేయండి. అలాగే హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే పూరిని దాంట్లో వేయాలి. సిమ్లో పెట్టి వేస్తే అసలు పొంగవు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేసుకుంటాయి. మనం హై ఫ్లేమ్లో పెట్టి వేస్తే మాత్రమే మనకి బాగా పొంగి ఆయిల్ పీల్చుకోకుండా పూరీలు చక్కగా వస్తాయి. చూడండి, నేను ఇంకోటి వేస్తున్నాను. అలా మనం గరిటెతో దాన్ని ఇలా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే బాగా పొంగుతాయి. మనకు ఆయిల్ దాని మీద పడి పొంగుతాయి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయి పూరీలు కలర్ మారిపోతుంది అనుకుంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పూరి మంచిగా పొంగి ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడు మీరు చేసుకునే పద్ధతిలో కాకుండా ఒకసారి నేను చేసిన స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.